హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక తాత్కాల్ టికెట్లకు కేంద్రం కొత్త రూల్స్ ఇక నుండి ఇలాగే అంటూ రైల్వే టికెట్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తాత్కాల్ టికెట్ల జారీకి కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్స్ తీసుకొచ్చింది. జూలై ఒకటి నుంచి తాత్కాల్ టికెట్ల బుకింగ్కు ఈ ఆధారు ధృవీకరణ తప్పనిసరి అని ప్రకటించింది. టికెట్లు కూడా ఖచ్చితంగా irctc యాప్లోనే బుక్ చేసుకోవాలని తెలిపింది. ఈ మేరకు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఓ ప్రకటన జారీ చేశారు. ఈ కొత్త నియమం ద్వారా ప్రయాణికులకు అత్యవసర సమయాల్లో కన్ఫామ్ టికెట్లు సులభంగా దొరికే వెసులుబాటు కలగనుంది. అలాగే ఏజెంట్లు ఆటోమేటెడ్ సాఫ్ట్వేర్లతో భారీగా టికెట్ల బ్లాక్ చేసుకునే దందాకు అడ్డుకట్ట పడనుంది. ఇక తాత్కాల్ టికెట్ బుకింగ్ చేసేటప్పుడు ప్రయాణికులు తమ ఆధార్ నెంబర్తో లింక్ అయిన ఫోన్కు వచ్చే ఓటీపీతో గుర్తింపును నిర్ధారించాలి. ఈ విధానం ద్వారా నకిలీ ఖాతాలు, బ్లాక్ మార్కెట్లో అధిక ధరలకు టికెట్ల విక్రయాన్ని నిరోధించవచ్చని, ఇప్పటికే ఏఐ సహాయంతో రెండు పాయింట్ ఐదు కోట్ల అనధికార ఐడీలను రద్దు చేసినట్లు రైల్వే శాఖ తెలిపింది. అయితే ఓటీపీ ఆలస్యం కావటం వంటి సమస్యలు బుకింగ్ను అడ్డుకోవచ్చనే ఆందోళన కొందరు వ్యక్తం చేశారు. ఇక దీనికోసం రైల్వే శాఖ మరింత సాంకేతిక టెక్నాలజీని వాడనున్నట్లు తెలుస్తుంది.